హాయ్ అండి అందరికీ. ఇది Wednesday లాగ్ అనమాట, బుధవారం లాగ్ అనమాట. ఇది అరటికాయ ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. దాని కాంబినేషన్ ఏమైనా నిలవ పచ్చడి ఉంటే కూడా దానికి ఇంకా చాలా బాగుంటుంది. అత్తయ్య గారు నిలవ పచ్చడి చేశారనమాట. నిలవ పచ్చడి అండ్ అరటికాయ ఫ్రై హాఫ్ బాయిల్ వేసుకొని తినాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎవరు ట్రై చేశారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీ లంచ్ ఏంటో కామెంట్ చేయండి. ముందుగా అరటికాయలు రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ తగినంత ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో అవ్వగానే బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇలా వేగిన తర్వాత అరటికాయ ముక్కలు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నచ్చితే పసుపు కూడా వేసుకోవచ్చండి, కలర్ కూడా ఉంటుంది. కానీ నాకు పసుపు ఈ ఫ్రైలోకి సెట్ అవ్వదన్నమాట, అందుకే వేసి నేనైతే వేసుకోలేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. తాజా అరటికాయల వల్ల పది నిమిషాల్లోనే కుక్ అయిపోయింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను అనమాట. కొంచెం టైం పడుతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, అరటికాయ ఎంత స్మూత్గా ఉడికిందో.